breaking news చూస్తున్నాం. హైదరాబాద్ ప్రముఖ చైన్ హోటల్స్ పై IT దాడుల్లో కీలక విషయాలు బయటపడ్డాయి. 600 కోట్ల ఆర్థిక నేరాలకు బిర్యానీ చైన్ హోటల్స్ ఓనర్స్ పాల్పడ్డారు. పిస్తా హౌస్, షా గౌస్, మేఫిల్ వంటి ప్రధాన బిర్యానీ చైన్లతో నడిచే హోటల్స్ పై IT దాడులు నిర్వహించాయి. 3 రోజుల పాటు పిస్తా హౌస్ ఓనర్ ఇంట్లో సోదాలు చేశారు. హైదరాబాద్ ప్రముఖ చైన్ హోటల్స్ పై IT దాడుల్లో కీలక విషయాలు బయటపడ్డాయి. 600 కోట్ల ఆర్థిక నేరాలకు బిర్యానీ చైన్ హోటల్స్ ఓనర్స్ పాల్పడ్డారు. పిస్తా హౌస్, షా గౌస్, మెహఫిల్ వంటి ప్రధాన బిర్యానీ చైన్లతో నడిచే హోటల్స్ పై IT దాడులు నిర్వహించాయి. 3 రోజుల పాటు పిస్తా హౌస్ ఓనర్ ఇంట్లో సోదాలు చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. మధు, హైదరాబాద్ ప్రముఖ చైన్ హోటల్స్ పై అయితే IT దాడుల్లో అయితే మెయిన్ కీలక విషయాలు బయటపడినట్టుగా తెలుస్తుంది. దాదాపు 600 కోట్ల ఆర్థిక నేరాలకైతే అక్కడ బిర్యానీ చైన్ హోటల్స్ ఓనర్స్ పాల్పడినట్టుగా తెలుస్తుంది. ఇంకా దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
విచారణ జరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది? ఈ బిర్యానీ హోటల్స్ అంటే బడా బడా బిర్యానీ హోటల్స్ ఏవైతే ఉన్నాయో వీటిల్లో ఎటువంటి మోసాలు జరుగుతున్నాయి అనే దానికి సంబంధించి ఈడీ అధికారులు అయితే రంగంలోకి దిగారని చెప్పవచ్చు. సుమారుగా కూడా 600 కోట్లకు సంబంధించినటువంటి స్కామ్ ఇందులో దాగి ఉంది అనేటటువంటి నేపథ్యంలోనే రంగంలోకి దిగినటువంటి IT అధికారులు పూర్తి వివరాలన్నీ కూడా ఆరా తీస్తున్నారు. అయితే గతంలో కూడా దాడులు అయితే నిర్వహించారు. గత 3 రోజుల నుంచి జరుపుతున్నటువంటి దాడుల్లో ప్రముఖ హోటల్స్ అయినటువంటి హైదరాబాద్ లో ఉన్నటువంటి ప్రముఖ బిర్యానీ హోటల్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద లైక్ పిస్తా హౌస్, షాగోస్, మోఫిల్ వంటి బిర్యానీ ప్రధాన కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఈ సోదాలు అయితే ప్రస్తుతం కొనసాగుతున్నాయి. అయితే ప్రధానంగా కూడా పిస్తా హౌస్ ఓనర్ ఇంట్లో జరుగుతున్నటువంటి సోదాల్లో కొంత కీలకమైనటువంటి సమాచారం ఏదైనా ఈడీ అధికారులు రాబట్టారా అనేది కూడా ఇప్పుడు బయటకు రావాల్సి ఉంది. 600 కోట్లకు సంబంధించినటువంటి ఆర్థిక నేరాలకు పాల్పడినట్టుగా కూడా ఆరోపణలు ఉన్నాయి. మరి వీటన్నిటికీ సంబంధించి రైట్ ఎంక్వైరీ అయితే మొదలైంది. ఖచ్చితంగా కూడా చాలా పెద్ద భారీ స్కామ్ ఇది. ఎందుకనుకుంటే బిర్యానీ హౌస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నిట్లో కూడా జరుగుతున్నటువంటివి మోసాలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడ కూడా ఇప్పటి వరకు కూడా బయటికి రాలేదు. కానీ ఇప్పుడు ఒక్కసారిగా IT అధికారులు రంగంలోకి దిగి ఈ దాడులు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలోనే చైన్ హోటల్స్ ఏవైతే ఉన్నాయో, అంటే బిర్యానీలకు సంబంధించినటువంటి చైన్ లింక్ హోటల్స్ ఏవైతే ఉంటాయో, అంటే మేఫిల్ కావచ్చు, లేకపోతే షాగూస్ కావచ్చు, ఇలా ప్రతి పిస్తా హౌస్, ఇవన్నీ కూడా ఫేమస్ బిర్యానీకి సంబంధించినటువంటి చాలా ఫేమస్ హోటల్స్. సో ఈ నేపథ్యంలోనే వీటికి సంబంధించినటువంటి బిల్డింగ్స్ నిర్మాణం కావచ్చు, లేకపోతే లోపల అమ్ముతున్నటువంటి బిర్యానీకి సంబంధించినటువంటి అమౌంట్ల వ్యవహారాలు కావచ్చు, వీటన్నిటి మీద కూడా ఎంక్వైరీ అయితే మొదలయ్యింది. ఎటువంటి యాక్షన్ ఉండబోతుంది? ఎందుకనుకుంటే ఇవి చాలా ఫేమస్ బిర్యానీ హోటల్స్ కాబట్టి ఇందులో ఈ స్థాయిలో ఇంత పెద్ద మొత్తంలో కోట్లాది రూపాయలకు సంబంధించినటువంటి స్కామ్ అనేది ఇప్పుడు IT అధికారుల కీలక దాడుల్లో బయటికి రావడంతో రైట్ now జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఎంక్వైరీ జరుగుతున్న నేపథ్యంలోనే ఈ రోజు సాయంత్రం వరకు కూడా, ఎందుకంటే 3 రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఈ సోదాలలో ఇప్పటికే భారీగానే పెద్ద మొత్తంలోనే దీనికి డీటెయిల్స్ అన్నింటినీ, ఆధారాలన్నింటినీ కూడా IT అధికారులు అయితే రాబట్టారు. ఇక కేసు నమోదు చేసిన తర్వాత, వన్స్ ఈడీ అధికారులు కేసు నమోదు చేసిన తర్వాత అసలు ఏం జరిగింది, మొత్తం వ్యవహారంలో వీళ్ళు పాల్పడినటువంటి మోసాలు ఏవైతే ఉన్నాయో ఆ మోసాలకు సంబంధించినటువంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ వన్స్ కేసు నమోదు చేసిన తర్వాత కోర్టుకి సమర్పించబోయేటటువంటి ఆధారాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో అయితే బయటకు వచ్చే అవకాశం ఉంది.
మధు, IT అధికారులు రంగంలోకి దిగితేనే మనకు ఇంత పెద్ద స్కామ్ అంటే 600 కోట్లు అంటే దాదాపు ఎంత మొత్తంలో అర్థమవుతుంది. అసలు ఈ బిర్యానీ చైన్ హోటల్స్ ఓనర్స్ కి ఇంకా ఎవరెవరు సహకరించి ఉంటారు? అంటే ఇంత పెద్ద భారీ మొత్తంలో స్కామ్ జరుగుతుంది కదా.
అంటే ఇక్కడ జరిగేటటువంటి ఫ్రాడ్ ఏదైతే ఉంటుందో ఇదంతా కూడా అంటే కంపెనీలు వేరైనా సరే, అంటే రెస్టారెంట్లు వేరైనా సరే, ఇవన్నీ కూడా చైన్ లింక్ హోటల్స్ లాగా చూస్తారు వీటిని. అంటే ఏ విధంగా అంటే బిర్యానీకి సంబంధించినటువంటి పిస్తా హౌస్ కావచ్చు, లేకపోతే ఇతర వేరే ఎన్ని హోటల్స్, ఇవన్నీ కూడా ప్రముఖంగా ఉండేటటువంటి హోటల్స్ లో వీరు ప్రతి నార్మల్ హోటల్స్ అమ్మేదానికి వీళ్ళు అమ్మేదానికి తేడా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ వీళ్ళు కట్టేటటువంటి ఇన్కమ్ ట్యాక్స్ ఏదైతే ఉంటుందో వాటిల మీద కూడా ప్రధానంగా దృష్టి పెడుతుంది. ఎందుకంటే ఒక రోజులోనే కొన్ని లక్షల రూపాయలకు సంబంధించినటువంటి బిజినెస్ జరుగుతుంది. అలా ఇన్ని లక్షల రూపాయలు రోజు పర్ డే లక్షల్లో జరిగేటటువంటి హోటల్స్ లో వీళ్ళు కట్టేటటువంటి ట్యాక్స్ అనేది ఇంపార్టెంట్. వీళ్ళు మనకి ఇచ్చేటటువంటి బిల్స్ లో ట్యాక్స్ కూడా యాడ్ చేసి ఇస్తున్నారు కాబట్టి అది నిజంగానే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కి వెళ్తుందా లేదా అనేది కూడా చాలా కీలకం. సో ఈ నేపథ్యంలోనే గత 3 రోజుల నుంచి IT అధికారులు సోదాలు నిర్వహించారు. అందులో ప్రధానంగా కూడా పెద్దదైనటువంటి, అంటే హైదరాబాద్ మహానగరంలో పెద్దదైనటువంటి ఈ హోటల్స్ లో జరుపుతున్నటువంటి దాడుల్లో ఖచ్చితంగా కూడా 600 కోట్లకు పై మాట, అంటే ఇప్పటి వరకు కూడా ఒక అంచనా 600 కోట్ల వరకు అని తెలుస్తున్నప్పటికీ కానీ ఆ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. Not only biryani, వీళ్ళకి సంబంధించినటువంటి ఇతర వ్యవహారాల అన్నిటి మీద కూడా ఆరా తీస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పటి వరకు అంచనా ప్రకారం 600 కోట్లకు సంబంధించిన ఆర్థిక నేరాలకు పాల్పడినట్టుగా గుర్తించినప్పటికీ ఆ సంఖ్య ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you Madhu.
తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో తమకు అన్యాయం జరుగుతుందని ఎంబీసీలు హైకోర్టును ఆశ్రయించారు. బీసీ రిజర్వేషన్లో సబ్ కోటా అమలుకు డిమాండ్ చేస్తున్నారు. ఎంబీసీలకు న్యాయం జరగాలంటే బీసీలోని ఏబీసీడీ గ్రూపుల వారీగా రిజర్వేషన్లు ప్రకటించాలని అత్యంత వెనుకబడిన వర్గాలు హైకోర్టును ఆశ్రయించాయి. జీవో 46లో గంపగుత్తగా బీసీ రిజర్వేషన్లు అమలు చేస్తున్నారని, ఇది ఎంబీసీలకు తీరని అన్యాయమని వారంటున్నారు. ఎంబీసీల పిటిషన్పై రేపు చీఫ్ జస్టిస్ ధర్మాసనం విచారించనుంది. ఇటు తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో అయితే తమకు అన్యాయం జరుగుతుందని ఎంబీసీలు హైకోర్టును ఆశ్రయించారు. బీసీ రిజర్వేషన్లో సబ్ కోటా అమలుకు డిమాండ్ చేస్తున్నారు. ఎంబీసీలకు న్యాయం జరగాలంటే బీసీలోని ఏబీసీడీ గ్రూపుల వారీగా రిజర్వేషన్లు ప్రకటించాలని అత్యంత వెనుకబడిన వర్గాలు హైకోర్టును ఆశ్రయించాయి. జీవో 46లో గంపగుత్తగా బీసీ రిజర్వేషన్లు అమలు చేస్తున్నారని, ఇది ఎంబీసీలకు తీరని అన్యాయమని వారంటున్నారు. ఎంబీసీల పిటిషన్పై రేపు చీఫ్ జస్టిస్ ధర్మాసనం విచారించనుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, ఇటు ఎంబీసీలు అయితే తమకు అన్యాయం జరుగుతుందని వారు అంటున్నారు. సో వారు ఇచ్చిన పిటిషన్ పై రేపైతే చీఫ్ జస్టిస్ ధర్మాసనం విచారించనుంది. ఈ విచారణకు సంబంధించి అప్డేట్స్ ఏంటి?
అయితే ఈ యొక్క పిటిషన్ పైన రేపు విచారణ చెప్తామని చెప్పి కూడా హైకోర్టు సీజే ధర్మాసనం కూడా దీనికి సంబంధించి తెలిపింది. ముఖ్యంగా చూస్తే ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నంబర్ 46 మాత్రము బీసీలకు గంపగుత్తగా రిజర్వేషన్ ఇచ్చినట్లుగా దీనికి సంబంధించి ఎన్బీసీ వారి యొక్క పిటిషన్ కూడా దాఖలు చేశారు. వెనుకబడిన కులాలకు సంబంధించిన వారంతా కూడా ఒక పిటిషన్లో పేర్కొన్నారు. ఎందుకంటే ఆ యొక్క రిజర్వేషన్లకు సంబంధించి ప్రభుత్వం ఏ ప్రాతిపదికన ఇస్తుంది అనేది మాత్రం తమకు పూర్తిగా తెలియాలని చెప్పి కూడా ఈ యొక్క పిటిషన్లో పేర్కొన్నారు. మరోవైపు చూస్తే బీసీలలో ఏబిసిడి సంబంధించిన వర్గాల ఆధారంగా రిజర్వేషన్లు కేటాయించాలని చెప్పి కూడా న్యాయవాది దీనికి సంబంధించి ఒక వాదన కూడా చెప్పిన పరిస్థితి చూస్తున్నాము. ఎందుకంటే వెనుకబడిన కులాలకు సంబంధించిన వారిలో పూర్తిగా అన్యాయం జరిగింది, వారికి రిజర్వేషన్ల కేటాకు సంబంధించి మాత్రం పూర్తిగా అన్యాయం జరిగిందనే దానిపైన కూడా ఈ యొక్క పిటిషన్లో పేర్కొన్నారు. అయితే ఈ యొక్క పిటిషన్ సంబంధించి అత్యవసరంగా The petition పైన విచారణ జరపాలని చెప్పి కూడా న్యాయవాది సుదర్శన్ యొక్క హైకోర్టు ధర్మాసనాన్ని కూడా చెప్పిన నేపథ్యంలో ఈ యొక్క పిటిషన్లు అన్ని కలిపి రేపు విచారిస్తామని చెప్పి కూడా హైకోర్టు ధర్మాసనం కూడా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. రేపు మాత్రం ఏ విధంగా ఈ యొక్క పిటిషన్ల పైన విచారణ కొనసాగుతుంది, 46 జీవో నంబర్ సంబంధించిన నేపథ్యంలో ఏ ఏ అంశాలు పూర్తిగా ప్రస్తావన తీసుకొస్తారనేది మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే వెనుకబడిన కులాల వారంతా కూడా ఈ యొక్క పిటిషన్లో చాలా క్లియర్గా పేర్కొన్నారు, తమకు రిజర్వేషన్లు కల్పించాలి, తమ పూర్తిగా అన్యాయం జరుగుతుంది. ఈ యొక్క జీవో నంబర్ 46 మాత్రము ప్రభుత్వం యొక్క బీసీల రిజర్వేషన్ కేటాయిస్తూ మాత్రం దీని యొక్క జీవోను కూడా ఆ తెరపైకి తీసుకొచ్చిన నేపథ్యంలో తమకు అన్యాయం జరుగుతుందనేది మాత్రం ప్రధానంగా ఇటు వెనుకబడిన కులాల వారంతా కూడా ఈ యొక్క పిటిషన్లో పేర్కొన్నారు. పేర్కొన్న నేపథ్యంలో రేపు పొద్దున ఈ యొక్క దీనికి సంబంధించి కూడా ఆ యొక్క విచారణ కూడా కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది.
పవన్, ఇటు ఎంబీసీలు అయితే సుప్రీం తీర్పు అమలు చేయాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. సో మరి దీనిపై హైకోర్టు ఏ విధంగా స్పందించే అవకాశం ఉంది?
అయితే ఎంబీసీకి సంబంధించిన పిటిషన్ల పైన ఇప్పటికే సుప్రీంకోర్టు చాలా క్లియర్గా గైడ్లైన్స్ ఇచ్చింది. ఈ యొక్క రిజర్వేషన్లు 50% కంటే మించకుండా చూసుకోవాలని చెప్పి కూడా ఇప్పటికే సుప్రీంకోర్టు దీనిపైన కొన్ని ప్రత్యేకమైన గైడ్లైన్స్ కూడా ఇచ్చిన పరిస్థితి చూస్తున్నాము. అయితే ఈ యొక్క గైడ్లైన్స్ పైన దీనికి సంబంధించి ఇప్పటికే ఈ యొక్క సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం అయితే ఈ యొక్క పూర్తిగా 50% లోపే ఈ యొక్క దీనికి సంబంధించి ఈ యొక్క రిజర్వేషన్లు కేటాయించాలని మాత్రము సుప్రీంకోర్టు చెప్పింది. అయితే ఈ యొక్క హైకోర్టులో మాత్రం దీనిపైన రేపు ఈ యొక్క విచారణ ఏ విధంగా కొనసాగుతుందనేది మాత్రము చాలా ఉత్కంఠంగా ఉంది. ఎందుకంటే ఎన్బీసీ యొక్క వేసిన పిటిషన్లకు సంబంధించి పూర్తిగా తమకు అన్యాయం జరుగుతుంది, 50% కంటే ఎక్కువ రిజర్వేషన్లు బీసీలకు వెళ్ళిపోతున్నాయని మాత్రం ప్రధానంగా ఒక పిటిషన్లో కూడా పేర్కొన్న పరిస్థితి చూస్తున్నాము. అయితే దీనిపైన మాత్రము రేపు ఒక విచారణ మాత్రం ఏ విధంగా కొనసాగుతుందని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది.
Right, thank you Pawan. Gandhi Bhavan లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
కూడా ఈ దిశలో ఆలోచన చేసిండ్రు. ఏం చారి తెలుసు కదా నీకు? ఓకే. అప్పుడు కూడా విషయం డిస్కస్ చేశారు. మీరు ఒక్క నిమిషం ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఢిల్లీ నగరంలో ఏమైంది? కాలుష్యం ఏ స్థాయికి పెరిగిందంటే దేశ రాజధానిలో unlivable air quality level is unlivable అని ఎన్వైర్న్మెంట్ ఎక్స్పర్ట్స్ ప్రకటిస్తున్నారు. హైదరాబాద్ నగరం ఆ విధంగా కావద్దు, పొల్యూషన్ ఫ్రీ ఉండాలి, కాలుష్య రహితంగా ఉండాలని ఒక దశాబ్దం దశాబ్దం నర నుంచి ఆలోచనలు జరుగుతున్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా అనేక మార్లు మరి ఈ యొక్క ఆలోచనలు, డిస్కషన్లు, ఆ ఫైల్ మీద మూమెంటు, ఒక టైప్ ఆఫ్ ప్రపోజల్స్ జరిగినాయి. ఈ యొక్క ఇండస్ట్రియల్ పాలసీ ఏకైక లక్ష్యం హైదరాబాద్ని పొల్యూషన్ ఫ్రీ చేయాలని. నేను అంటే ఈ విషయంలో నా బ్యాక్గ్రౌండ్ కూడా చెప్పాలి. మేము హైదరాబాద్లో పుట్టి పెరిగి హైదరాబాద్లో వ్యవసాయం చేసిన కుటుంబం మాది. హైదరాబాద్ నగరం నడిబొడ్డున. సో హైదరాబాద్ పొల్యూషన్ ఫ్రీగా ఉండడం, ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీ ఉండడం, ఇది మన తెలంగాణ ప్రజలందరూ ఆకాంక్షించే విషయం. ఇది ఎవరో కూర్చొని ఏదో ఒక ఆయన ల్యాండ్ స్కామ్ అంటాడు, ఒక ఆయన ఏమంటాడు 9,932 ఎకరాలు ఒక ఆయన అంటాడు, 5 లక్షల కోట్ల కుంభకోణం అంటాడు, ఒక ఆయన 6 లక్షల కుంభకోణం అంటాడు. అవన్నీ అవాస్తవాలు, అసత్యాలు, ఏదో బదనాం చేసే ప్రయత్నం. అయితే ఇండస్ట్రీస్ని ఎంకరేజ్ చేయాలి, ఇన్సెంటివైజ్ చేయాలి. అవుటర్ రింగ్ రోడ్డు లోపలుంటే బయటికి షిఫ్ట్ చేయాలంటే కొంత పాలసీ వాళ్ళకి అనుగుణంగా ఉండాలి. అవునా తిరుపాల్? ఓకే, మీరు దాంట్లో కుంభకోణానికి ఆస్కారం ఎక్కడుంది? Where is the possibility of a scam? మేమంటున్నాం వాళ్ళు షిఫ్ట్ చేస్తే ఎస్ఆర్ఓ సబ్ రిజిస్ట్రార్ రేట్ కంటే 80 ఫీట్ల రోడ్డు ఉంటే 50% రేటు, 80 ఫీట్ తక్కువ ఉంటే 30% రేట్లో వాళ్ళకి ఇచ్చేస్తాం, మీరు అది మల్టీ జోన్ యూసేజ్ కింద వాడుకోండి అని. మేము ఆ క్యాబినెట్ సబ్ కమిటీలో పలు దఫాలు.
దీక్షా దివాస్ కార్యక్రమంలో మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
సతీష్ రెడ్డి గారికి, భూపేశన్న గారికి, కనకరాజు గారికి, బాలరంగం గారికి, రాజిరెడ్డి గారికి, చాలా మంది ఉన్నారు, ఏమనుకోవద్దు. ఇక రాజమౌళి, రాజ్ నర్సు, రవీందర్ రెడ్డి, వేణు, వేదిక మీద ఉన్న ఉద్యమకారులు, మండల పార్టీ అధ్యక్షులు, మాజీ జడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, గౌరవ కౌన్సిలర్లు, మీడియా మిత్రులు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, కోఆపరేటివ్ చైర్మన్లు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. వాస్తవానికి ఈ మీటింగు ఎల్లుండి మనం జరప తలపెట్టిన దీక్షా దివస్ ఎలా జరుపుదామని సన్నాహక సమావేశం పెట్టుకున్నాం. కానీ ఇది సన్నాహక సమావేశం లెక్క లేదు, ఫుల్ మీటింగ్ లెక్క అయిపోయింది.
మనం కొంతమంది ముఖ్యులం కూర్చొని ఎల్లుండి ఎట్లా చేద్దాం దీక్షా దివస్ను, ఎంతమందితో చేద్దాం, ప్రోగ్రాం ఎట్లా చేద్దామో మాట్లాడుకుందాము అని అనుకున్నాం ఇవాళ. కానీ చూస్తుంటే ఇదే దీక్షా దివస్ లెక్క అయిపోయింది. అంటే అంత ఉత్సాహం ఈరోజు కార్యకర్తల్లో ఉంది. సరే, మీ అందరికీ తెలుసు, నవంబర్ 29 దీక్షా దివస్ అనేది చరిత్రను మలుపు తిప్పిన దినం. నిజంగా చెప్పాలంటే తెలంగాణ ఆకాంక్షల్ని నిజం చేసిన దినం. తెలంగాణ ఉద్యమాన్ని ఒక మలుపు తిప్పింది. తెలంగాణ పోరాటం, మలిదశ పోరాటం నవంబర్ 29 kcr గారి దీక్ష, ఆయనను అలుగునూరులో అరెస్ట్ చేయడం, ఖమ్మం జైల్లో పెట్టడం, అక్కడి నుంచి ఆసుపత్రికి తరలించడం, తన దీక్ష కొనసాగించడం, ఆ దీక్షలో kcr గారి ఆరోగ్యం క్షీణిస్తుంటే ఒక తమ్ముడు శ్రీకాంతాచారి, కానిస్టేబుల్ కిష్టయ్య, సువర్ణ, ఢిల్లీలో యాదిరెడ్డి, ఇలా ఎంతో మంది యువకుల బలిదానం తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పింది, ఢిల్లీని కదిలించింది, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది. అంటే ఇవాళ kcr త్యాగ దీక్ష ఫలితం, అమరుల త్యాగ ఫలితం నేటి తెలంగాణ రాష్ట్రం. అంటే నవంబర్ 29 లేకపోతే డిసెంబర్ 9 ప్రకటన లేదు, డిసెంబర్ 9 ప్రకటన లేకపోతే జూన్ 2 తెలంగాణ రాష్ట్రం ఏర్పడదు. అంటే ఇలా రాష్ట్రం ఏర్పడడానికి నవంబర్ 29 అనేది చాలా చాలా కీలకమైంది. ఇలా ఈ దీక్షే లేకపోతే తెలంగాణ ఎక్కడిది, తెలంగాణ లేకపోతే ఈ రేవంత్ రెడ్డి ఎక్కడ ముఖ్యమంత్రి అవుతాడు? ఈయన గదే తెలుగుదేశం పార్టీలో chandrababu నాయుడు దగ్గర ఉంటుండే, గానే ఉంటుండే, ఈయన అవుతుండేనా? ఇలా తెలంగాణ వచ్చింది కనుకనే ఇవాళ సిద్దిపేట జిల్లా అయింది, సిద్దిపేటకు గోదావరి నీళ్లు వచ్చినాయి, ఈ జిల్లాకు రైలు వచ్చింది, ఈ జిల్లాకు మెడికల్ కాలేజ్ వచ్చింది, యావత్ తెలంగాణ సస్యశ్యామలమైంది, భారతదేశానికి అన్నం పెట్టే ధాన్యాగారంగా ఈ తెలంగాణ అయిందంటే kcr దీక్ష ఫలితం. అంటే ఈ చరిత్రలో నవంబర్ 29 అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి రోజు. అందువల్లనే ఈ దీక్షా దివస్ను మనం ఘనంగా జరపాలని చెప్పి నిర్ణయించుకున్నాం. ఈ దీక్షా దివస్ నిజంగా తెలంగాణ ప్రజలకు చాలా ముఖ్యమైనటువంటి రోజు. మనకు జూన్ 2 ఎంత ముఖ్యమో నవంబర్ 29 అంతే ముఖ్యం. నవంబర్ 29 లేకపోతే డిసెంబర్ 9 లేదు, డిసెంబర్ 9 లేకపోతే జూన్ 2 లేదు. ఇది ఎవరైనా ఏ ఉద్యమకారిని అడిగినా చెప్తారు. అందుకే దీన్ని బాగా చేయాలని చెప్పి అన్ని జిల్లాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్లో కూడా ఈ కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నాం. మరి మనం సిద్దిపేటలో ఎట్లా చేసుకుందాం? దేశపతి అన్న ఒక ప్రతిపాదన పెట్టాడు, మీరందరూ ఓకే అంటే వాస్తవానికి ఇంకొక విషయం కూడా గుర్తు చేసుకోవాలి.
ఆనాడు kcr గారు దీక్ష పట్టిన రోజే తెల్లారే మన సిద్దిపేట పాత బస్టాండ్ దగ్గర మనం కూడా దీక్షా శిబిరం స్టార్ట్ చేసినాం. నిరవధిక రిలే నిరహార దీక్ష శిబిరం పట్టినాం మనం. 1531 రోజులు నడిపినాం దాన్ని. జూన్ 2 తర్వాతనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాకనే ఆ దీక్షా శిబిరాన్ని ఎత్తినాం. 1531 రోజులు. ఆడికి రానోళ్ళు లేరు. జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ వచ్చింది, ఇక అందరూ వచ్చి, చుక్కారామయ్య కూడా వచ్చింది, అందరూ. మన kcr గారు రాని లీడరే లేడు ఉద్యమకారుడు. ఆ దీక్ష గొప్ప దీక్ష నడిచింది సిద్దిపేటలో. సిద్దిపేటలో అక్కా చెల్లెళ్ళు, అన్ని కుల సంఘాలు, మహిళా సంఘాలు, యువజన సంఘాలు, మొత్తం నాయకులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క దీక్ష పట్టిండ్రు తెలంగాణ ఉద్యమంలో. మరి kcr గారి దీక్షతో స్టార్ట్ అయిన మన దీక్షా శిబిరం కూడా చరిత్ర పుటల్లో ఉండాల్సిందే. అందుకే ఆడ ఒకటి కట్టిన మంచి పైలాన్ కట్టినాం మనం. ఆ మోడర్న్ బస్ స్టాండ్ కట్టినప్పుడు ఆ పైలాన్ను తీసేసినారు. తర్వాత మళ్ళీ కొత్త పైలాన్ కడదామంటే ఆర్టీసీ వాళ్ళు ఒప్పుకోవడం లేదు. అందువల్ల ఆ 1531 రోజుల దీక్ష కొన్ని వేల మంది పాల్గొన్నారు సిద్దిపేటలో. ఆ పైలాన్ ఎప్పుడు ఉండాలన్నదే నాకు కోరిక. మళ్ళీ ఆ బస్ స్టాండ్ వాళ్ళు ఒప్పుకుంటలేరు. మన క్యాంప్ ఆఫీస్ ముంగట మంచి జాగున్నది, మనం విడిచిపెట్టిన జాగా ఆడ లాను మంచి పార్క్ లాగా చేసినాం మనం. ఆ మెయిన్ రోడ్ ఫేసింగ్లా దానికి కూడా ఎల్లుండి శంకుస్థాపన చేస్తే బాగుంటుందేమో అని నా ఆలోచన.
Welcome back. Gandhi Bhavan లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
అంటూ కొన్ని సమయాల్లో షట్ డౌన్ చేయాల్సి వస్తుంది. ఎందుకు? దాని నుంచి ప్రొడక్షన్ చేసే power it is too costly. So ఇప్పుడు దాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించే పరిస్థితి కూడా లేదు. ఎవరు కట్టిండ్రు ఈ పవర్ ప్లాంట్స్? ఈ కాస్ట్ ఓవర్ రన్కి కారణం ఎవరు? భద్రాద్రి పవర్ ప్లాంట్ ఏమో అసలు అవుట్డేటెడ్ టెక్నాలజీ వాడి, అవుట్డేటెడ్ టెక్నాలజీ అని చెప్పిన తర్వాత కూడా వాడిన వాళ్ళు ఎవరు? అదొక పెద్ద కుంభకోణం. అది ఇండియా బుల్స్ అనేవాళ్ళు ఎవరి కోసం మ్యానుఫ్యాక్చర్ చేస్తే అక్కడ ఉపయోగించలేదు. ఆ పవర్ ఎక్విప్మెంట్ తీసుకొని తెలంగాణ నెత్తి మీద మోపింది ఎవరు? నేను మళ్ళీ చెప్తున్నా, యాక్చువల్లీ మరి ఆ సబ్ క్రిటికల్ టెక్నాలజీ వాడి భద్రాద్రి పవర్ ప్లాంట్లో తెలంగాణ రాష్ట్రం మీద, తెలంగాణ ప్రజల మీద, తెలంగాణ జెన్కో మీద శాశ్వతంగా భారం మోపింది గత బీఆర్ఎస్ ప్రభుత్వం. అదేవిధంగా యాదాద్రి పవర్ ప్లాంటు కాస్ట్ ఓవర్ కారణం ఎవరు? ఈరోజు అక్కడ cost of power is so high that These power plants are being forcefully shut down for some time. ఎందుకంటే దేశంలో ఎక్స్చేంజ్లో ఇక్కడికంటే తక్కువ కాస్ట్కి పవర్ వస్తుంది. మరి ఇది వాస్తవం అయితే మరి దాంట్లో కుంభకోణం, దీంట్లో కుంభకోణం మరి అనే వాళ్ళది అసలు పూర్తిగా అర్ధరహితం, ఇవి పూర్తిగా అబద్ధాలు, అసత్యాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
వాళ్ళు చెప్పేది అసత్యాలు అర్ధరాహిత్యాలు అయితే విద్యుత్ కొనుగోలుకు సంబంధించి మీరు కమిషన్ వేసిర్రు, ఇప్పటి వరకు క్యాబినెట్లో పెట్టిర్రు, దాన్ని ఎందుకు దాస్తున్నారు? వాళ్ళు మిమ్మల్ని దొంగలు అన్నదాకా మీరు ఎందుకు దాస్తున్నారు? మీరు చెప్పొచ్చు కదా, ఆ విద్యుత్ కొనుగోలుకు సంబంధించిన కమిటీ ఏమి ఇచ్చింది నివేదిక, ఏం చేసింది?
ఆ కమిషన్ వేసింది ఛత్తీస్గఢ్ నుంచి కొనుగోలు విషయంలో. అసలు Yadadri Bhadradri power plant I don't, అంటే నాకంటే ఇమీడియట్గా మీరు అడుగున్నప్పుడు నాకు కానీ I don't think is the scope of that commission. Okay, ఆ విషయంలో సరే the concern minister, chief minister will respond.
Sir, ఇప్పుడు వాళ్ళు ప్రధానంగా చేసే ఆరోపణ ఏంటంటే, 1 మెగావాటు 7 కోట్ల రూపాయలు అంటే 14 కోట్లు ఎస్టిమేషన్ చేశారు. చివరిగా ఈ బడ్జెట్లో చేశారు సార్.
Tirupal Reddy, అది కట్టడం మొదలుపెట్టిందా? నువ్వు అంటున్న పవర్ ప్లాంట్ అది కట్టడం మొదలుపెట్టిందా? అసలు అది శాంక్షన్ అయిందా? అది గ్రౌండ్ వర్క్ అయిందా?
స్టార్టింగ్లో టెండర్ ఉంది.
నో, అంటే what a ridiculous accusation. అసలు దానికి అరే మీరు భద్రాద్రి పవర్ ప్లాంట్లో అసలు ఎంత దోచుకున్నారో మీకే తెలవాలి. బట్ కేంద్ర ప్రభుత్వము, దేశ విదేశాల ఎక్స్పర్ట్స్ భద్రాద్రి పవర్ ప్లాంట్లో సబ్ క్రిటికల్ టెక్నాలజీ వాడొద్దు అని రాసిస్తే, సెకండ్ హ్యాండ్ ఎవరి కోసమో మ్యానుఫ్యాక్చర్ చేసిన ఎక్విప్మెంటు మరి ఇండియా బుల్స్తో ఎవరికో ఏ ఒప్పందం ఉందో అంటే వాళ్ళు ఒకరి కోసం మ్యానుఫ్యాక్చర్ చేస్తే అది తీసుకొచ్చి తెలంగాణ ప్రజల మీద భారం మోపింది ఎవరు అంటే it is such a serious thing.
అవును సార్, ఇప్పుడు అధికారులు మీరే ఉన్నారు కదా, మరి ఎవరు చేశారు దాన్ని చేసి దాని మీద యాక్షన్ తీసుకోవాలి.
నేను డెఫినెట్గా అది నేను తప్పనిసరిగా డిప్యూటీ సీఎం గారికి, సీఎం గారికి గుర్తు చేస్తా విషయం.
సార్, రీసెంట్గా డీసీసీల నియామకం జరిగింది. మీ నల్గొండ జిల్లా విషయంలో డీసీసీని మార్చాలని చెప్పి మీ కొలీగ్ మంత్రి కోమటిరెడ్డి.
అది పార్టీ ఇంటర్నల్ విషయం, అది నేను ఇక్కడ మాట్లాడదలుచుకోలేదు. Okay, thank you very much మీ అందరికీ.
sir, మీ పార్టీ ఇన్ఛార్జి స్టేజీల మీద మాత్రం గొప్ప గొప్ప ఛాన్సులు అనేది అని చెప్పి నియామకాల విషయానికి వచ్చేసరికి కొత్తగా వచ్చిన డీసీసీ ఎమ్మెల్యేలకి పదవులు ఇయ్యనన్నారు సార్.
చూడండి, అది ఏఐసిసి విషయము, నేను బహిరంగ వేదికల మీద మాట్లాడదలుచుకోలేదు.
సార్ ఎమ్మెల్యేలకి
Thank you very much.
పదవులు ఇయ్యనన్నారు సార్. సార్ పాత వాళ్ళకి కంటిన్యూ చేయనన్నారు.
కేంద్ర నిధుల కోసమే రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీ ఎన్నికలకు వెళ్తుందని ఎంపీ ధర్మపురి అరవింద్ అన్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో చిట్చాట్ నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ సింబల్ లేని ఎన్నికలు నిర్వహిస్తుందన్నారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు ఎందుకు వెళ్లడం లేదని ప్రశ్నించారు. బీసీలకు ఫీజు రియంబర్స్మెంటే ఇవ్వలేని రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లు ఏమిస్తుందని ఎద్దేవా చేశారు. ఇదంతా రాజకీయ డ్రామా అని విమర్శించారు. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని 17% మాత్రమే కేటాయించిందన్నారు.
ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు ఎందుకు పెట్టలేదంటే దీంతో పార్టీ సింబల్ వస్తుంది, ఒకటే రోజు వేస్తారు కాబట్టి కాంగ్రెస్కి ప్రజలు చివాట్లు పెడతారు కాబట్టి గ్రామాలలో ఆ భయానికి పెట్టలేదు. బ్రిడ్జు పనులు 10 రోజుల్లో పూర్తి చేయాలని కాంట్రాక్టర్ గారికి స్ట్రిక్ట్గా చెప్పడం కూడా జరిగింది. మాధవనగర్ పనులు ఆల్రెడీ వేగం పుంజుకున్నాయి, మళ్ళీ స్టార్ట్ అయినాయి, మళ్ళీ వేగం పుంజుకుంది. బోధన్ నియోజకవర్గంలో 2 ఉన్నాయి, ఆర్ఓబి ఉంది, ఒకటి ఆర్యూబీ ఉంది. దాని నత్తనడకన్నా స్టేట్ గవర్నమెంట్ సర్వేలు చేసుకోవటము, డిపిఆర్ తయారు చేయడము, డ్రాయింగ్స్ క్లియర్ చేయడము, ఇవన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్ చేతుల్లో ఇంకా పెండింగే ఉంది, స్లోగానే ఉంది. కాబట్టి అక్కడ ఎమ్మెల్యే గారు అది కన్ఫ్యూజన్ ఉంది, ఏమైనా నాకు కూడా అర్థమైంది లేదు. ఆర్ఓబీలు చేయాలా అన్నది నాకు టార్గెట్ పెట్టుకున్నాము. 7 అయిపోతున్నాయి, 2 బోధనలు ఉన్నాయి. ధ్యానం పెట్టాల్సిందిగా ఆయన కూడా కోరుతా ఉన్నాం. 6 గ్యారంటీలు ఇప్పుడు సుదర్శన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేపిస్తారా? రేవంత్ రెడ్డితో చేతగాంది సుదర్శన్ రెడ్డి గారు చేస్తారా? అందులో బస్సు తప్ప ఏది ఇంప్లిమెంట్ అవుతుంది? పిల్లగాళ్ళకి ఫీ రీఎంబర్స్మెంట్లు బీసీలకు ఇయ్యనోడు చదువు చెప్పినోడు సర్పంచం చేస్తాడానే? ఇది మొత్తము డ్రామా, పొలిటికల్ డ్రామా. ఇలా జీవితంలో ఎన్నడూ ఇయ్యలేదు కాంగ్రెస్ పార్టీ. మా నాయనని కూడా కలుపుతున్నాను నేను అందులో అధ్యక్షుడుగా. 40% ఇస్తాం, 50% ఇస్తాం అంటే 25-30% దాటకపోయినాడు. నియత కూడా ఉండకపో. ఇప్పుడైతే ఘోరం, 42లో సగం కూడా లేదు, ఇప్పుడు 17%. MPTC ZPTC election.